దానికి క్యాపిటల్ మైన్స్ ఉక్కు గనుల పరిస్థితి మీ ద్వారా రాష్ట్ర ప్రజలు చెప్పేది ఏంటంటే, విశాఖ స్టీల్ ప్లాంట్ కండి ఒరిస్సా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థలో ఇరవై ఆరు శాతం వాటా ఉంది. ఆ ఓఎండిసికి ఒరిస్సాలో కియోంజార్ జిల్లా బెల్కుండి బెల్కుండి గ్రామంలో పన్నెండు వందల డెబ్బై ఆరు హెక్టార్ల ఉక్కు గని ఉంది. ఇదిగో చూడండి, మీకు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో సాక్షి పేపర్లోనే వచ్చినటువంటి కథనం చూపిస్తాను. స్టీల్ ప్లాంట్ కి ఓఎండిసి గన్లు. ఇప్పుడు ఆ గని ఏమైందంటే రెండు వేల పన్నెండులోనే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం లీజు ఏదో రద్దు చేసేసింది. అందుకని అప్పటి నుంచి ఇప్పుడు వరకు అది ఇరుక్కుపోయింది. అయితే అప్పటి వరకు మొన్నటి వరకు ఒరిస్సాలో ఎవరున్నారు? బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ఏతర ప్రభుత్వం ఉంది. కాకపోతే మా ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఇటీవల అసెంబ్లీ ఎన్నికల తర్వాత వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అక్కడ ఆ యొక్క గని మీద ఆ హెక్టార్ల మీద ఉన్నటువంటి నిషేధాన్ని తొలగించేసి పబ్లిక్ హీరింగ్ కూడా నిర్వహించి ముందుకు వెళ్తుంది. అది మొత్తం క్లియర్ అయిపోయింది అనుకోండి, ఆ ఉక్కు గని అక్కడ నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్కి వస్తుంది ఉక్కు అంతా. ఎందుకంటే దానిలో వాటా ఉంది, వాళ్ళకి ఆ వాటా ఉంది. అందుకని నేనేమడుగుతానంటే మీ ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం దాన్ని వదిలేకుండా ఒక టాస్క్ ఫోర్స్ వేయండి రాష్ట్ర ప్రభుత్వం తరఫున. టాస్క్ ఫోర్స్ వేసి మన టీం కూడా అక్కడికి వెళ్ళి, అక్కడ కూడా ఉంది మన బీజేపీ ప్రభుత్వమే, మన ఎన్డీఏ ప్రభుత్వమే కాబట్టి వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ ప్రక్రియ వేగవంతం అయ్యే విధంగా విశాఖ ఆ విశాఖకి ఉక్కు ముడి పదార్థం ఏదైతే ఉందో ఐరన్ ఓరు, ఆ ఐరన్ ఓరు త్వరితగతిన వచ్చే విధంగా మనం కూడా ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేసుకుంటూ వారికి ఉన్నటువంటి ఒక సమస్య పరిష్కరించే ప్రయత్నం చేసి ఈ రకంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అంతేగాని ఇప్పుడు కార్మికులు ఏదో చేసుకుంటారులే, మేనేజ్మెంట్ ఏదో చేసుకుంటారులే, ఇది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఇందాక ఆయన అన్నారు ఈ ప్యాకేజీ దుర్వినియోగం చేస్తారు. ప్యాకేజీ అది కేంద్ర ప్రభుత్వం సంస్థ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సంస్థకి ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమో డబ్బులు డబ్బులు రాష్ట్ర ఖజానాకు వస్తాయి, కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ స్టేట్కి ఏమో రావు, ఆ కేంద్ర ప్రభుత్వ సంస్థకి వెళ్తాయి. సో అందుకని అది జాగ్రత్తగా వినియోగం అయ్యే విధంగా ఇలాగ ఉక్కు సమస్యలు పరిష్కరించుకునే విధంగా, అలాగే వారికి ఉన్నటువంటి ఇంకో సమస్య అక్కడ ఉన్నటువంటి పోర్టు, ఏది గంగవరం పోర్ట్ ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ పరం చేశారు. దానిలో వాటా ఉంది యాక్చువల్ గా, ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ వాటా ఉంది దాంట్లో. ఆ భూమి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ భూమిలోంచి తీసి ఇచ్చారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాజశేఖర రెడ్డి గారు సంయుక్తంగా ఒకరి తర్వాత ఒకరు చేసిన వర్క్ లో అది దానిలో భాగం అన్నమాట. దీనివల్ల ఏమైందంటే ఆ పోర్ట్ ఉండటం వలన దిగుమతి చేసుకున్నటువంటి కోక్ కోక్ దిగుమతి చేసుకుంటారు విజయ్ గారు. ఆ కోక్ దిగుమతి చేసుకుంటంలో డైరెక్ట్ గా కన్వేయర్ బెల్ట్లు ఆర్ఎన్ఎల్ లోపలికి వెళ్ళిపోతాయి, వాళ్ళు తక్కువ రేటు కూడా ఇస్తారు. అయితే ఇది ప్రైవేట్ పరం అయ్యాక దాన్ని ఎక్కువ రేటు పెంచేస్తారు, అది కూడా సమస్య అయింది. సో అది కూడా సాల్వ్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అవసరమైతే అదాని గారితో మాట్లాడడం, లేదా కేంద్ర ప్రభుత్వం మాట్లాడడం, ఆ సమస్య కూడా పరిష్కరించి వాళ్ళకి గతంలో ఏ రకంగా ప్రైవేట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ పరం చేయక ముందు ఉన్న పరిస్థితి మళ్ళీ వాళ్ళకి సెట్ చేసే విధంగా అది కూడా చేసి పెట్టాలి. ఇలా చేసి పెట్టి అలాగే అక్కడ ఉత్పత్తి అయినటువంటి ఉక్కుని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా మనకు ఉన్నటువంటి నిర్మాణాలు జరుగుతున్నాయి, అనేక నిర్మాణాలు, అమరావతి నిర్మాణం కావచ్చు, పోలవరం కావచ్చు, దానికి ఆ ఉక్కును కూడా ఉపయోగించుకునే విధంగా, అలాగే ప్రొడక్షన్ కాస్ట్ కూడా వాళ్ళు తగ్గించాలి. అదేదో ఎక్కువ రేటు ఉంటే మనం ఆ రేటు కొనేస్తే మనం లాస్ అవ్వలేం కదా. సో దా అలా చూసుకుంటూ వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి ఎంఓయూ చేసుకుని మీ ఉక్కుకి కొంటాకి మా భరోసా, మేము ఉన్నాం కొంటాకి రాష్ట్ర ప్రజలు, కాదు మీరు ఇలా నిర్వహించండి అని హ్యాండ్ హోల్డింగ్ అందరు కలిసికట్టుగా పనిచేయాలి. అటు కార్మికులు కానీ ఉద్యోగులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం కలిసికట్టుగా పనిచేస్తేనే మళ్ళీ గట్టెక్కి సరైన సిస్టంలో వెళ్తారు. లేకపోతే ఏముందంటే రెండు వేల మూడులో ఆ ఉద్యోగ ప్యాకేజ్ ఇచ్చారు, నెమ్మది ఏమైంది, మరి మళ్ళీ వెళ్ళిపోయింది. సో ఇలాగ మళ్ళీ వదిలేసాం అనుకోండి, మళ్ళీ నెమ్మదిగా ఒక ఐదారేళ్ళకి మళ్ళీ మూలం పడే అవకాశం ఉంది. సో అటువంటి పరిస్థితి రాకూడదు. దీన్ని వ్యవస్థీకృతంగా రీస్ట్రక్చరింగ్ చేయాలి. ఏదో అలా వదిలేయటం కాకుండా దానికి ఉన్న సమస్యల మీద పూర్తిగా అధ్యయనం చేసి రీస్ట్రక్చరింగ్ చేసి సిస్టమేటిక్ గా పెట్టాలి. ఎందుకంటే అది ప్రజలదే, ట్యాక్స్ పేయర్స్ మనీ. ఇది అందరం మన పన్నులు కడుతున్నాం, మన పన్నుల ద్వారా వాళ్ళకి ఇస్తున్నాం. సో వాళ్ళకి అక్కడ పనిచేస్తున్న కార్మికులు ఉద్యోగులు కూడా బాధ్యత ఉంది. ఈ యొక్క ప్యాకేజీ డబ్బులు దేశ ప్రజలు ఇస్తున్న డబ్బులు వాళ్ళకి, ఆ డబ్బులు ఉపయోగించుకుంటూ ఒక బాధ్యతాయుతంగా ముందుకెళ్ళి దీన్ని ఒక అద్భుతమైన పరిశ్రమగా, ఇప్పుడు దాని పక్కన అరిసినల్ మీటర్ రాబోతుంది పద్నాలుగు మెట్రిక్ టన్నులు, ఇదేమో ఏడు పాయింట్ మూడు మెట్రిక్ టన్నులు, రెండు కలిపి ఇరవై ఒక్క మెట్రిక్ టన్నులు మన రాష్ట్రంలోనే వస్తుంది.
Right
సో ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్.
right
దీన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది విజయ్ గారు.
right.